Welcome back to Bammagari Muchatlu. Dosa పోసుకుందామండి. ప్లేట్లు ఎత్తుకెళ్ళి దోశ పోస్తా, వీడియో పెట్టాను.
పడేసే సెక్షన్ నాది, సర్దే సెక్షన్ నీది.
అదే దోశ పోద్దాం. కొద్దిగా ఉప్పేసి కలిపి పిండిలో. మొన్న వేసాను కానీ అసలు ఇది వాళ్ళ రెండు గిన్నెలో రెండు కాకులు ఉంది. కొంచెం సాల్ట్ వేసి కలుపుకొని దోశ పోసుకున్నాం.
నా గుడ్లలో రెండు అరలు పెట్టి రెండు అరలు దుప్పట్లు పైన పెట్టి పైన అరలు దుప్పట్లన్నీ.
అదే అనుకున్నాలే, వాళ్ళు నీట్గా సర్ది టిఫిన్కి లేట్ అయిపోతుంది మనకు. రోజు రోజు ఎనిమిదింటికి తినేవాళ్ళం అది వరకు.
ఏం చేద్దాం చెప్పు, ఏం చేద్దాం చెప్పాను.
ఆహా, ఈ లేట్ మాలానే ఇబ్బందులు వస్తున్నాయి ఆరోగ్యంలో అంటున్నా. ఇదివరకు పెందలాడి తిన్నప్పుడు ఇబ్బందులు లేవు. ఈలోపు అల్లం పెచ్చి తీసి కడిగి ఆరబెట్టా, చింతపండు ఒకరు నానేసి సాయంత్రంగా కొద్దిగా అల్లం పచ్చడి చేసేద్దామని ఉంటుంది. అదే మొత్తం తీసి పడేసామన్నమాట. ఆ పేపర్లు ఉంటే ఏమన్నా కట్ట కడతావా? కొద్దిగానే ఉంది.
కొంచెం ఉంది, కింద పెట్టేద్దాం. కింద అర వరకు పేపర్లు పెట్టేసి కింద ఇల్లు
టిఫిన్ చేసి టిఫిన్ చేసినాక వీడియో పెట్టుకొని నేను ముందు ఇవన్నీ మడతలు పెట్టి నీట్గా సర్దుతాను.
ఆ దిల్లు ఇక్కడ కాదు, పైన పెట్టు. దిల్లు దిల్లు పెట్టావు అక్కడ, దిల్లు అక్కడ పెట్టవాలి.
పైన అంటే పైన అది అద్దం వస్తుందిగా.
ఇక్కడ నాకేమో నా గుడ్లు రెండు అరలు
లేదంటే ఓ పక్కన ఖాళీ వస్తే అక్కడ ఒక గోతం వేసి తెల్ల సంచి పెట్టి పైన కప్పేయకూడదు.
తెల్లది ఆడకూడదు. లేకపోతే దుప్పట్లు పెట్టి పైన దిండ్లు ఒక దాంట్లో పెట్టి దుప్పట్లు పెట్టి పైన
అదేలే, ఈ కట్టెలు కూడా తీసేసి ఉతుకులో పెడితే శుభ్రంగా ఉతికేస్తారు. ఎన్నో యాభై కాయలు తెచ్చావా?
ఆరుని
అందుకే తీసేసాను. మంచుగా ఇట్లున్నాయి. ఓ ఏం మంచు ఉంది,
మరి ఏమనుకుంటున్నావు?
సైజు బాగా వచ్చేసింది కాయ. సన్నది కావాల్సింది కొద్దిగా ఒక రకంగా. ఇంకో దానికి దేనికన్నా పోతే కొద్దిగా కూడా ఆరుతాయి బాగా. దోశ వేద్దాం, పెనం కాలింది.
ఇది కూడా కట్టుకోవచ్చు కానీ ఇది ఇక్కడ ఇక్కడ చినిగింది, పిన్నిస్తే కుట్టు. ఇది కాస్త చినిగింది, కాళ్ళ కింద పడుతుంది పడి.
దుబా లుంగియా? మెషిన్ పెడితే మెషిన్ మీద కుట్టించవచ్చు. రెండు ఒక క్యారెట్ పెద్దది ఒక క్యారెట్ కూడా వేసాయి పచ్చట్లో. ఏదో ఒక రూపంగా పోతూ ఉంటుంది కదా.
ఇవాళ ఎనిమిదిన్నరకు బస్సు పోయింది మరి. ఎనిమిదిన్నరకి ఒక బస్సు ఇప్పుడు వచ్చింది. ఒకటేమో తొమ్మిది పదికి పోయింది, తొమ్మిది పదికి నాయుడుపేట వెళ్ళి వచ్చింది అది.
తొమ్మిది పది దాకా ఏడుంటా? ఎనిమిది ఎందుకు అట్లా ఆటో ఉంటుంది అన్నాడు స్వామి మొన్న.
ఎనిమిదిన్నరకు ఒకటి ఉంది. ఎనిమిది అదే
కరెక్ట్గా ఉంటుందమ్మా ఆ టయానికి అన్నాడు. నా టైం అదేను, ఎవరు వచ్చినా రాకపోయినా అన్నాడు ఆ స్వామి. ఎనిమిదిన్నర ఎనిమిది నుంచి ఎనిమిదిన్నర లోపు ఇక్కడ ఉంటుందమ్మా, తర్వాత ఉండదు అన్నాడు.
అదే అంటే జనవరి ఫిబ్రవరి పదిహేనవ తేదీకైనా మళ్ళీ ఎమ్మటే మార్చుకోవాలి.
ఏంది?
పదిహేను రోజులు పోయినా పదిహేను వెయ్యి వెయ్యి ఇంజిన్ ఆయిల్ ఫిబ్రవరి పదిహేను మళ్ళీ మార్చుకోవాలి.
ఆహా, బండిని అదేలే, బండిని ఎప్పుడు కంట్రోల్లో పెట్టుకోవడం రేటు.
అమ్మో అసలు వాళ్ళ ఆరు వేలు ఏడు వేలు అయిపోయి చచ్చేవాళ్ళం అసలు. నిన్న చాలా అదృష్టం వస్తున్నాను.
ఎడ కూర్చుని తింటావా? ఏ పెడతా, ఇక్కడ పెట్టుకుని తింటా ఉంది అయితే. కుర్చీ ఒకటి తెచ్చుకో.
అందులో పాత ఏమైనా ఉంటే కట్టకట్టి ఏమన్నా దాంట్లో పడేస్తే పోతుంది.
గట్టా ఉంచుకో, నాకు కూడా తీసేసుకున్నాక తెచ్చుకోవచ్చు. క్యారెట్ వేయటానా ఈ కలర్ వచ్చింది వస్తుంది.
మంచినీళ్ళు
వస్తున్నా. నేను చేస్తా అక్కడ ఉందిగా.
దాంట్లో ఏ పనికిరాని అన్నీ ఒక అరలో పెట్టుకోను, కట్టే అన్నీ ఒక దాంట్లో పెట్టు.
చూస్తా, అదే పని చేస్తా, సర్దుతా.
పనికిరాని మొత్తం ఒక అరలో పెట్టు.
ఇప్పుడు బాగా బ్రహ్మాండంగా పడతావు. అట్లా అది కరెక్ట్ కాదు. రోజు మనం పెట్టుకునేది ఇటు పెట్టుకునేదే కరెక్ట్. బాగా నీట్గా కనిపిస్తుంది. ఇప్పుడు బతికితే అవన్నీ సర్ది సర్ది ఇక ఉండబుద్ధి కాదు. కూరలు కూరలు జోడేసి కూరలు చేసి ఒక కిలో టమాటాలు కూడా పట్టుకుంటే అసలు మంచి పని.
అరకిలో చాలే.
అరకిలో అయినా లేకపోతే సాయంత్రం పట్టేసుకుంటే పోద్ది అవి కూడా. రేపు నుంచి చేయలేను మళ్ళీ. ఇది కూడా నిన్న తెచ్చావు కదా, దానికి తగ్గట్టు అంత చింతపండు నానేసా.
ఏంది
అల్లం అదే ఉంటుంది ఏంటో
నేను అప్పుడు నేను ఉండ కారం కూడా మంచి కారం అది,
అదే వేసి పట్టేదా?
బాగానే ఉంది అది.
ఇంకా రెండు వేసి ఫోటో తీయాలి మర్చిపోయి దీంట్లోకి ఫోటో తీసుకుని తినాలనుకున్నా.
మరి ఈ అరల వరకు బద్దలే, ఆ పై వరకు ఇంకో రోజు వద్దాం బాగుంది.
మళ్ళీ అదే ఇప్పుడు
మన కాయలు అవ్వగానే ఒక పూట ఎంత అది సింపుల్గా అయిపోద్ది, ఇది అయిపోద్ది, అదేం పెద్ద ఇదేం కాదు. దాంట్లో కొన్ని తెచ్చి ఇక్కడ పెట్టి మూల పెడదామని, అది అది చూడు డబ్బా ఆ రెండు
ఆ అరలు కూడా శుభ్రంగా నీట్గా చదువుకుంటే
ఈ అరల్లో శుభ్రంగా చదువు
మీ మందుల బుడ్లు కూడా ఏమైనా మిగిలి ఉంటే ఒక కవర్లో పెట్టి ఒక కవర్లో పెట్టి పెట్టుకో.
ఉండి
ఆ మంచం కింద మొత్తం లాగినాక ఇంకో రోజు అంటే దాదాపు ఇప్పుడు ఇవాళ రెండో తారీఖు, ఒక ఆరు రోజులు కాయలు పట్టినాయి అనుకో,
ఏంది
పదో పదకొండో వీళ్ళు వస్తారు.
మనం అప్పుడు దాకా ఎందుకు
అవి ఎంతసేపు మక్కలేసి చదువుతావు, నీకు అవి చూసి అట్లా అనిపిస్తుందేమో.
బట్టలు సర్ది అయితే పై పట్టుకొస్తాం,
అవి ఎంతసేపు ఒక పక్కన చదువుదాంలే,
ఒక్కొక్కరికి ఎందుకు తీస్తే మొత్తం చేద్దాం,
అంటే ఒక పక్క మళ్ళీ తేలిగ్గా ఉంటుంది అంటున్నావు కదా.
ఇంకేముంది. ఆ డబ్బాను ఆ రెండు కూడా తెచ్చి ఇక్కడ పెట్టేద్దాం.
ఆంటీ స్కూల్ దగ్గరికి వెళ్తున్నా. ఇవాళ అమ్మ రాకపోతే.
సరేలే. టిఫిన్ చేసావా?
పొద్దున్నేనే ఒక రకమైన ఏరి మిగిలినవి దాంట్లో పెట్టాను తెలంగాణ. అవి ఏరి పెట్టేటప్పటికి అవి బాగానే ఉండవు ఒక రకంగా.
అదే
మరి ఎవరిని వస్తే ఉంటారు.
వాళ్ళ రేపు శుక్రవారం కూడా అమ్మా.
కొంచెం పాలు కలిపేదా?
నాకు కలుపు. ముక్కలు తింటావా?
ఇప్పుడు పాలు పోస్తా,
కలుపు.
అప్పుడే కొంచెం తాగేస్తే తర్వాత వీడియో తీసేస్తా. ఈ మధ్య కొంచెం బాగా లాంగ్ వీడియోస్ పెడుతుంటే పదిహేడు వందల దాకా వస్తుంది.
బాగా ఇక నాకు అర్థమైపోయింది అనమాట. ఒక సంవత్సరం దగ్గరలో పడితే కానీ అనుభవానికి రాలే. ఏదో ఒకటి పెడుతూ ఉన్నారు బాగా లాంగ్.
దీంట్లో కొంచెం కారం ఇస్తే సరిపోయింది.
ఎక్కువ అయిద్ది అంటావు అంటావుగా అందుకని
ఎక్కువ కాదు, పచ్చి పచ్చి కారం ఉంటుంది చూడు, మిక్సీకి వేసి బాగుంటుంది.
పచ్చికాయలతో వేసింది నేను. అల్లమును అల్లమును అది మొత్తం మిక్సీకి వేసి వేసాను నిన్న.
కొంచెం కారం ఉంది.
అప్పటికే ఒకవేళ ఎక్కువ అయిద్ది అంటావేమో అనుకుంటా వేసా.
లేదు లేదు, ఎక్కువ కాదు.
ఎందుకు సాలదా ఏంది కారం? మరీ అంత కారం ఎందుకు అంటావుగా ప్రతిసారి. ఈ ఎండపచ్చ ఒకరు ఉంటే సింపుల్గా వస్తున్నాయి చెక్కలు. ఒక అరకిలో బెల్లం అయితే ఈ కొబ్బరి చిప్పలు సరిపోద్ది, ఉండలు చేసుకోవచ్చు. ఉండలు అచ్చో కొబ్బరి చిప్పలు పాడైపోతాయి. ఒక అరకిలో బెల్లం అయితే పొద్దున్న చెప్పాను నేను వీటితో పాటు తెస్తే పాకం పెడతాను, ఉండలు చేసేస్తాను. గడ్డగట్టింది ఎంత జాగ్రత్తగా ఉన్నా కూడా లోపల.
గడ్డకట్టింది.
అప్పటికి ఎంతో జాగ్రత్తగా లోపల పెట్టినాయి.
బాగానే ఉన్నాయి రుచికి, బాగానే ఉన్నాయి చెక్కలు.
ఏంది ఇంకొంచెం కారం అంటే బాగుంటుంది.
ఇంకా ఈసారి అయితే ఈసారి చేసాయి.
ఈసారి ఆ పని చేయి, కొంచెం కారం బాగుంటుంది. నీ హెల్త్ హెల్త్కి ఇరవై వేలు ఇరవై వేలు పాతిక వేలు అయిపోయినాయి అమ్మ,
బో
ఇరవై వేలు అయిపోయినాయి ఇక్కడ కానీ అక్కడ కానీ.
పోనీ పోనీలే, నా కోసం ఒక ఇరవై వేలు ఖర్చు పెట్టావు, మంచిదేగా.
దాంట్లో ఇవ్వ, దాంట్లో ఈ అన్ని వద్దులే,
ఎక్కువ ఎక్కువ వచ్చినాయి నాకు. సరే ఇవి నాకు ఇవి ఏం ఎక్కువ అనుకుంటున్నావు, ఇందులో గ్లాస్ అటు కనపడుద్ది. టిఫిన్ పని, పాల పని అయిపోయింది, కూరల పని అయిపోయింది. ఇక అన్నీ నీట్గా సర్దేసి మళ్ళీ టైం అవుతుంది అనుకుంటే రైస్ కుక్కర్ పెట్టేసుకొని ఇక అప్పుడు సర్దుకోవచ్చు.
ఇంతవరకు సర్దేసి ఇవ్వాలి చూద్దాం.
సరే,
గుడ్ల వరకు సర్దితే పై ఏం లేదు, ఒక పూట ఎంత కరెక్ట్ గంటే
కింద కూడా ఆ మూల ఈ మూల వాటి మూల పాసంతా బయటికి కొట్టాలి.
తీసేయాలి.
ఇప్పుడే ఖాళీగా ఉన్నప్పుడు యువతలకు నెట్టి లాగాలి.
కొట్టు లాగేసేసి ఈ కింద కూడా లాగేస్తాం ఇప్పుడు కింద వరకు వైండింగ్ చేసి.
కింద ఎటుకాయ మడతలు పెట్టుకొని ఒక పక్కన పెట్టుకున్నా అది లాగేసి ఊడ్చేస్తే బూజంతా దా దాని చాటుని చాలా ఉంది.
అవును అవునులే,
అమ్మయ్య, టిఫిన్ పని కా పాలు తాగటం అయిపోయిందండి. ఇక మధ్యాహ్నం భోజనం ఈలోపు అవన్నీ సర్దుకోవాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ అండి, బాయ్. చల్లగానే ఉంటుంది వాతావరణం. నిన్న మొన్న కొద్దిగా ఎండేసింది కానీ ఇక బట్టలు సర్దుకోవాలి ర్యాకులోకి. ఏదో ఒకటి పండగ పనులు కదండి, సరిపోతాయి. అవి దులుపుకొని, ఈ దులుపుకొని, అవి సర్దుకోను.